నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలో కరీంనగర్,నిజామాబాద్,అదిలాబాద్ ఉమ్మడి మెదక్ జిల్లాల నుండి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పులి ప్రసన్న హరికృష్ణ పోటీ చేస్తున్నారని, వారి పక్షాన నేడు బీఎస్పీ పార్టీ మరియు బీసీ సంఘాల పక్షాన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి బీసీ బిడ్డను గెలిపించుకోవలసిందిగా బీఎస్పీ నాయకులు, బీసీ నాయకులు కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని గొప్పగా చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి ఈ నియోజకవర్గంలో మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి ఓట్లలో బీసీల ఓట్లే ఒక లక్ష యాభై వేల వరకు ఉన్నాయని, ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఓట్లు లక్ష వరకు ఉన్నాయని, ఓసీల ఓట్లు కేవలం యాభై వేల ఓట్లు మాత్రమే ఉన్నాయని, అయినా ఏ సామాజిక న్యాయం ప్రకారం ఓసీలకు సీటు ఇచ్చారో చెప్పాలని అన్నారు. రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి మమ్మల్ని గెలిపిస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డితో పోటీపడి మరో రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగిందని, నిజానికి బీసీలకు బీసీలే శత్రువులుగా మారడం వల్ల ఈ రోజు ఓసీ వర్గాలు ఆధిపత్యం వహిస్తున్నాయని, వెంటనే ఈ విషయంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఐకమత్యంగా పులి ప్రసన్న హరికృష్ణకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ మరియు బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్, బీఎస్పీ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు వేలుపుల రాజు, సైదాపూర్ మండల అధ్యక్షులు పొడిశెట్టి అశోక్, బీసీ నాయకులు పంజాల కుమరయ్య, జనగాని రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్,నిజామాబాద్,అదిలాబాద్ ఉమ్మడి మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పులి ప్రసన్న హరికృష్ణ గారి తరపున మేము సైదాపూర్కు రావడం జరిగింది. ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఉన్నత చదువులు చదువుకున్నాడు. ఇంకా పంతొమ్మిది ఏళ్ళ సర్వీస్ ఉన్న తన ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి ఈరోజు విద్యారంగానికి, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, అదేవిధంగా ప్రభుత్వ రంగంలోని ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు వారి హక్కుల గురించి, వారి జీతాల విషయమే, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న విద్యకు సంబంధించి సరైన బడ్జెట్ విద్యారంగానికి కేటాయించకపోవడం వల్ల ఇవాళ డిగ్రీ కాలేజీలే కావచ్చు, పీజీ కాలేజీలే కావచ్చు, యూనివర్సిటీలే కావచ్చు, ఇవాళ సరైన సౌకర్యాలు లేక విద్యార్థులు చదువుకోలేని పరిస్థితి ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో రోజుకు నిరుద్యోగ శాతం ఎక్కువైతుంది, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు. అందుకోసమే ఇటువంటి వాళ్ళ ఇటువంటి తెలివి ఉన్న వ్యక్తులను మనం గెలిపించి తెలంగాణ రాష్ట్ర శాసన మండలి మండలికి పంపితే ఈ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు, విద్యార్థులకు, ప్రైవేటు ప్రభుత్వ రంగాల్లోని ఉద్యోగులకు అన్ని విధంగా ఒక న్యాయం జరిగే విధంగా ఒక ప్రజా గొంతుకై, ప్రశ్నించే గొంతుకై ఆయనే మన తరఫున ఉంటాడని మేము బీసీ సంఘాల తరఫున ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇక్కడ ఈ ఈ కరీంనగర్,నిజామాబాద్,అదిలాబాద్, ఉమ్మడి మెదకు పట్టభద్రులకు ఓటర్లకు సంబంధించి మూడు లక్షల యాభై ఒక్క వేల ఓట్లలో దాదాపు రెండు లక్షల ఓట్లు బీసీ సామాజిక వర్గం ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు లక్ష ఓట్లు ఉన్నాయి. యాభై ఒక్క యాభై ఒక్క వెయ్యి ఓట్లు ఓసీ వర్గాలకు సంబంధించి ఉన్నాయి. మన బీసీలకు సంబంధించి మన మన పట్టభద్రులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ మిత్రులు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అణగారిన వర్గాలు ఆలోచన చేయాలి. మన వాళ్ళను ఓటుకు నోటు, ఓటుకు రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు ఇచ్చి ఒక ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మన బీసీలందరూ, ఎస్సీ ఎస్టీ మిత్రులందరూ చైతన్యవంతులై మొదటి ప్రాధాన్యత ఓటు ఆయనకే వేయాలి. వేసి గెలిపిస్తే మన ఇప్పుడున్న ఈ అనగాన అణగారిన వర్గాలు చే ఏకమై గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.